ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 13, నిద్రపోని సాధువు, రెండవ భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో ఆ సాధువు గారు పరమహంస యోగానంద గారితో ఇలా అన్నారండి. నువ్వు తలుపు మూసుకుని ఒంటరిగా ఉండడానికి అనువుగా ఏదైనా ఒక చిన్న గది ఏర్పాటు చేసుకోగలవా? చేసుకోగలనండి. ఈ సాధువు గారు సామాన్య విషయంలోంచి ప్రత్యేక విషయంలోకి గాభరా పెట్టేటంత వేగంగా వచ్చేశారనిపించింది. అదే నీ గుహ. ఆ యోగి నా మీద ప్రసరించిన జ్ఞానోదీప్తమైన దృష్టిని నేనెన్నడూ మర్చిపోలేదు. అదే నీ పవిత్రమైన పర్వతం. నువ్వు దైవ సామ్రాజ్యాన్ని దర్శించగల చోటు అదే. ఆయన పలికిన సరళమైన ఈ మాటలు హిమాలయాల పట్ల యావజ్జీవితం నాకున్న పిచ్చిని ఆ క్షణంలోనే పటాపంచలు చేశాయి. మలమలమాడుతున్న వరి పొలంలో నేను కొండల్ని గురించి, ఎడతెగని మంచు గురించి కనే కలలోంచి మేల్కొన్నాను. చిన్నబాబూ, నీ దైవతృష్ణ మెచ్చుకోదగినది. నీ మీద ఎంతో ప్రేమ పుడుతోంది నాకు. రామ్ గోపాల్ గారు నా చెయ్యి పట్టుకుని నడిపించారు. అడవిలో చెట్లు లేకుండా వెల్లడిగా ఉన్న చోట ఒక ఏకాంత కుటీరానికి తీసుకువెళ్లారు. అక్కడి మట్టి ఇళ్లకు కొబ్బరాకుల కప్పులు వేసి ఉన్నాయి. ప్రవేశ ద్వారాల్ని గ్రామీణ పద్ధతిలో తాజా పూలతో అలంకరించారు. ఆ సాధువు నన్ను తమ చిన్న కుటీరం దగ్గర నీడపట్టునున్న వెదుళ్ల మంచం మీద కూర్చోబెట్టారు. ఆయన నాకు తీపి కలిపిన నిమ్మరసమిచ్చి ఒక పటిక బెల్లం ముక్క పెట్టిన తరువాత మేము ఆయన గదిలోకి వచ్చి పద్మాసనం వేసుకుని కూర్చున్నాం. 4 గంటల సేపు ధ్యానం జరిగింది. నేను కళ్ళు తెరిచాను. వెన్నెట్లో వెలుగుతున్న ఆ యోగి రూపం ఇంకా నిశ్చలంగానే ఉంది. మనిషి కేవలం తిండి వల్లే బ్రతకడన్న సంగతి నేను నా పొట్టకి గట్టిగా గుర్తు చేస్తూ ఉండగా రామ్ గోపాల్ గారు ఆసనమించి లేచారు. నువ్వు నకనకలాడుతున్నావని తెలుస్తోంది. భోజనం తొందరగానే సిద్ధమవుతుంది అన్నారాయన. అక్కడున్న మట్టి పొయ్యలో నిప్పు రాజేశారు. కాసేపట్లో మేము పొడుగాటి అరిటాకుల్లో వడ్డించిన అన్నం పప్పు తినడం ప్రారంభించాం. వంట పనుల్లో నేనాయనకి సహాయం చేయడానికి పూనుకుంటే ఆయన మర్యాదగా వద్దన్నారు. అతిథి దేవో భవ అన్న శృతి వాక్యాన్ని భారతదేశం నిష్ఠగా అనాదిగా పాటిస్తూ వస్తోంది. అనేక దేశాల్లో పల్లె ప్రాంతాల్లో అతిథులకు అటువంటి మర్యాదే ఇస్తుండడం ఉత్తరోత్తరా నేను చేసిన ప్రపంచయాత్రల్లో చూసి ముగ్ధుణ్ణి అయ్యాను. అయితే పట్నంలో ఉండేవాడికి పరిచయం లేని ముఖాలు అతి విరివిగా ఉంటాయి కనుక అతిథి సత్కారాభిలాష బండబారుతుంది.
చిన్న అడవి పల్లెలో ఏకాంతంలో ఆ యోగివర్యుల సన్నిధిలో కూర్చుని ఉన్నప్పుడు జనసందోహాలన్నవి దాదాపు ఊహకందనంత దూరమనిపించాయి. ఆ కుటీరం గది ఒక చల్లని వెలుగులో చిత్రంగా ప్రకాశిస్తుంది. రామ్ గోపాల్ గారు చిరిగిన కంబళ్ళు నేల మీద పరిచి నాకు పక్కవేశారు. తాము మాత్రం ఒక తుంగ చాప మీద కూర్చున్నారు. ఆయన ఆధ్యాత్మిక ఆకర్షణకు ముగ్ధుణ్ణి అయి ఒక కోరిక విన్నవించడానికి సాహసించాను. అయ్యా, మీరు నాకు సమాధి స్థితి ఎందుకు ప్రసాదించరు? నాయనా, దైవానుసంధానం కలిగించడం నాకు సంతోషమే. కాని అది కలిగించవలసిన వాణ్ణి నేను కాదు. ఆ సాధువు అరమోడ్చిన కన్నులతో నా వైపు చూశారు. మీ గురువుగారు త్వరలో నీకా అనుభవం ప్రసాదిస్తారు. నీ శరీరం దానికింకా తయారు కాలేదు. ఎక్కువ విద్యుద్బలం అనగా ఎలక్ట్రికల్ వోల్టేజ్ వల్ల చిన్న బల్బు ఎలా పేలిపోతుందో అలాగే నీ నరాలు కూడా విశ్వ విద్యుత్ ప్రవాహాన్ని భరించడానికి సిద్ధంగా లేవు. ఇప్పటికిప్పుడే నేను నీకు బ్రహ్మానందానుభవాన్ని కలిగించినట్లయితే నీలో కణకణం నిప్పుల మీద ఉన్నట్టుగా అయ్యి మాడిపోతావు. ఆ యోగివర్యులు సాలోచనగా ఇంకా ఇలా అన్నారు. లెక్కలోకి రాదగిన వాణ్ణి, ఎంతో కాస్తంత ధ్యానం చేసిన వాణ్ణి దేవుణ్ణి సంతోషపెట్టడంలో కృతార్థుణ్ణి అయ్యానో లేదో, కడపటి తీర్పునాటికి ఆయన దృష్టిలో నాకు ఏ పాటి విలువ ఉంటుందోనని నేను అనుకుంటుంటే నువ్వు నా దగ్గర బ్రహ్మజ్ఞానం కోరుతున్నావు. అయ్యా, మీరు చాలా కాలంగా దేవుణ్ణి అనన్య భక్తితో అన్వేషించడం లేదా? నేను అట్టే చెయ్యలేదు. బీహారీ నా జీవితాన్ని గురించి నీకు కొంచెం చెప్పి ఉంటాడు. 20 ఏళ్లపాటు నేను ఒక రహస్య గుహలో రోజుకు 18 గంటల చొప్పున ధ్యానం చేశాను. ఆ తరువాత అంతకన్నా దుర్గమమైన గుహకి మారి అక్కడ 25 ఏళ్లు ఉన్నాను. రోజుకు 20 గంటలు యోగ సమాధిలో ఉండేవాణ్ణి. ఎప్పుడూ ఈశ్వర సాన్నిధ్యంలోనే ఉన్నందువల్ల నాకు నిద్ర అవసరమయ్యేది కాదు. నా శరీరం మామూలు అవచేతన స్థితిలో వచ్చే అసంపూర్ణ ప్రశాంతి కన్నా అధిచేతన స్థితిలో వచ్చే సంపూర్ణ ప్రశాంతిలోనే ఎక్కువ విశ్రాంతి పొందేది. కండరాలు నిద్రలో విశ్రాంతి పొందుతాయి. కానీ గుండె, ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ మండలం ఎడతెరపి లేకుండా పనిచేస్తూనే ఉంటాయి. వాటికి విశ్రాంతి దొరకదు. అధిచేతన స్థితిలో ఉన్నప్పుడు అంతరింద్రియాలన్నీ విశ్వశక్తి చేత విద్యుత్ ప్రేరితాలయ్యి తాత్కాలికంగా నిశ్చల స్థితిలో ఉండిపోతాయి. ఈ పరిస్థితుల్లో నాకు ఏళ్ల తరబడిగా నిద్రే అవసరం లేకపోయింది. ఆయన ఇంకా ఇలా అన్నారు, నువ్వు కూడా నిద్రకు స్వస్తి చెప్పే కాలం వస్తుంది. అమ్మయ్యో, అంత ఎక్కువ కాలం ధ్యానం చేసి కూడా మీరు ఈశ్వరానుగ్రహాన్ని గురించి నమ్మకం పెట్టుకోలేకపోతున్నారన్నమాట అని వ్యాఖ్యానించాను ఆశ్చర్యపోతూ. అటువంటప్పుడు మాలాంటి దుర్బల మానవుల మాట ఏం కావాలి?
ఇదిగో బాబూ, దేవుడంటే అనంత తత్వమేనని తెలియడం లేదు. 45 ఏళ్లు ధ్యానంతోనే ఆయన్ని సంపూర్ణంగా తెలుసుకోగలననుకోవడం దురాశే అని చెప్పచ్చు. అయితే కొద్దిపాటి ధ్యానం చేసినా కూడా అది మనని ఘోరమైన మృత్యుభయం నుంచి, మరణానంతర స్థితుల భయం నుంచి రక్షిస్తుందని బాబాజీ మనకి హామీ ఇచ్చారు. నీ ఆధ్యాత్మిక ఆదర్శాన్ని చిన్న చిన్న పర్వతాల మీద నిలపకు. నిర్నిబద్ధమైన భగవత్ప్రాప్తి అనే లక్ష్య నక్షత్రం మీదే లగ్నం చెయ్యి. నువ్వు కష్టపడి కృషి చేస్తే దాన్ని అందుకుంటావు. భావి అవకాశానికి ముగ్ధుణ్ణి అయి ప్రబోధాత్మకమైన మరికొన్ని విషయాలు చెప్పమని ఆయన్ని కోరాను. ఆయన లాహిరి మహాశయుల గురువర్యులైన బాబాజీని మొట్టమొదటిసారి కలుసుకోవడాన్ని గురించిన అద్భుతమైన కథ చెప్పారు నాకు. ఇంచుమించు అర్ధరాత్రి వేళ రామ్ గోపాల్ గారు మౌనంలోకి వెళ్ళిపోయారు. నేను నా కంబళ్ల మీద పడుకున్నాను. కళ్ళు మూసుకున్నప్పుడు తళతళలాడే మెరుపులు కనిపించాయి. నాలో ఉన్న విశాల ఆకాశం కాంతిని కరిగిపోసిన గదిలా ఉంది. కళ్ళు తెరిచాను. కళ్ళు మిరుమిట్లు గొలిపే ఆ కాంతిని అప్పుడు కూడా గమనించాను. ఆ కుటీరం గది అంతర్దృష్టితో నేను చూస్తున్న అనంత బ్రహ్మాండంలో అంతర్భాగమైపోయింది. నిద్రపోవేం? అడిగారు యోగివర్యులు. అయ్యా, నేను కళ్ళు మూసినా తెరిచినా కూడా నా చుట్టూ మెరుపులు తళతళ్లాడుతుంటే ఎలా నిద్రపోగలను? ఈ అనుభవం కలగడం నీకు ఆశీఃప్రసాదం. ఆధ్యాత్మిక తేజ ప్రసరణలు సులువుగా కనిపించవు. ఆ సాధువు ఆప్యాయంగా మరికొన్ని మాటలు చెప్పారు. తెల్లారగట్ల రామ్ గోపాల్ గారు నాకు పటిక బెల్లం ముక్కలు పెట్టి నన్నింకా బయలుదేరమని చెప్పారు. నా చెంపల మీదుగా కన్నీళ్లు కారుతూ ఉండగా ఆయన దగ్గర సెలవు తీసుకోవడానికి కూడా నాకు మనసు ఒప్పలేదు. నిన్ను ఉత్తి చేతులతో వెళ్ళనీయను, ఆ యోగి మార్ధవం ఉట్టిపడేలా అన్నారు. నీకు ఏదో ఒకటి చేస్తాను. ఆయన చిరునవ్వు నవ్వి నా వైపు నిలకడగా చూశారు. నేలకు పాతుకుపోయినట్టుగా నేను కదలిక లేకుండా అయిపోయాను. ఆ సాధు పుంగవుల దగ్గర్నుంచి ప్రసరించే శాంతి స్పందనలు నా అస్తిత్వాన్ని ముంచెత్తాయి. ఏళ్ల తరబడి అడపాదడపా నన్ను బాధ పెడుతూ ఉన్న వెన్నునొప్పి తక్షణమే మటుమాయమైపోయింది. పునర్జీవితుణ్ణి అయి తేజోమయమైన ఆనందసాగరంలో స్నానం చేసి మరింకా ఏడవలేదు. రామ్గోపాల్ గారి పాదాలు తాకి అడవిలో అడుగుపెట్టాను. తారకేశ్వర్ చేరేదాకా చెట్ల గుబురులోంచి ఎన్నో వరి పొలాల మధ్య నుంచి దారి చేసుకుంటూ ముందుకు సాగాను. అక్కడ ప్రఖ్యాతమైన ఆలయాన్ని రెండోసారి దర్శించి లింగం ముందు సంపూర్ణంగా సాష్టాంగ ప్రణామం చేశాను. ఆ గుండ్రాయి రాయి నా అంతర్దృష్టిలో పెరిగి పెరిగి బ్రహ్మాండ గోళాలుగా విస్తరించింది. వలయంలో వలయం, మండలంలో మండలం, అన్నిటా దైవత్వం తొణికిసలాడుతున్నది.
మరో గంటకి నేను సంతోషంగా కలకత్తా వెళ్ళడానికి రైలు ఎక్కాను. ఇక నా ప్రయాణాలు ముగిసిపోయాయి. ఉన్నత పర్వతాల్లో కాదు, మహోత్తుంగ హిమవన్నగం వంటి మా గురుదేవుల సన్నిధిలో. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ అధ్యాయం 13 నిద్రపోని సాధువు రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.